అట్లా కూల కొడితే ఎక్కడికని పోవాలి మేము?
ఎక్కడ పోవాలి మేము? మాకు బతుకు తెరేది మా బతుకు తెరేదో చెప్పి
ఎక్కడికి బతుకుతారు? ఏము చలో పోయి ఇంకో ఇల్లు ఉన్నది మాకు, ఇంకో జాగా ఉన్నది అన్నట్టు కాదా?
లేదు.
ఇక్కడనే బతుకుతాను. ఇప్పుడు ఇప్పటి ఎవరు ఇస్తారు మాకు కిరాయకు?
అరే అమ్మాయి, ఇలా పేదల ప్రభుత్వం అంటారు, ప్రజాపాలన అంటాడు, మొత్తం ఇక్కడ మేము అందరిని చూసుకుంటాం అని చెప్పి చూస్తే గిది ఉంది పరిస్థితి. మరి అంటే ఏమైనా ముందస్తుగా నోటీసులు ఇచ్చి చెప్తురా లేకపోతే?
నోటీసులు ఇయ్యలే, ఏమి ఇయ్యలే, మాకు చెప్పనే చెప్పలే. నేను ఒంటి మామిడిలా ఉండే ఇట్లా ఎగ్ని జేసీబీ వచ్చిందంటే ఎట్లా ఎగ్ని బండి, నేను అక్కడనే చచ్చిపోతుండే. నేను అక్కడి నుండి ఎగ్ని 70 80 70 80 కొట్టుకుంటా బండి ఎగ్ని గంటలా వచ్చిన.
ఏది ఒంటి మావ నుంచి?
ఒంటి మామిడి నుండి గంటలా వచ్చిన. వచ్చి ఎగ్ని చూసే వరకు ఏడు కాడికి ఎగ్ని కూలగొడుతూనే ఉన్నారు. నా ఇంట్లో ఎవరు లేరు, పిల్లలు స్కూల్కి పోయినారు. వచ్చే వరకు నీ డాడీ మా ఇల్లు పోతుంది అంటా కదా అంటే పోదు బిడ్డ పోదు ఆఫీసర్లు చెప్పిర్రు. కానీ చెప్తే నా పిల్లలు ఇప్పటికీ కూడా నమ్ముతలేరు. బడికి పోను అని ఇంట్లో కూర్చొని ఉన్నారు.
మొత్తం కూలగొట్టిరా మీద ఏ సార్ ఇప్పుడు వస్తుందని చెప్పేసి మళ్ళీ పోయిర్రా?
నా పిల్లలు స్కూల్కి మేము ఇలా డాడీ పోం డాడీ ఇలా మా ఇల్లు పోతుంది కావచ్చు అని అని నా పిల్లలు కూడా స్కూల్కి పోలే.